నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. మహాభారత కథానాయకుడు శ్రీకృష్ణ పరమాత్మకు, మహాభారత ప్రణేత అయిన వ్యాస మహర్షికి భక్తితో నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో మహాభారతం మానవ జీవితం అనే పేరుతో కొన్ని ఆలోచనలు చేసే ప్రయత్నం చేద్దాం. అందరికీ స్వాగతం. మహాభారతం మానవ జీవితం కార్యక్రమంలో మొట్టమొదటి భాగానికి ఆత్మీయులైన శ్రోతలందరికీ స్వాగతం. మానవుడు నిత్య జీవితంలో అనేక రకాల క్రియాకలాపాలు చేస్తూ ఉంటాడు. ఈ క్రియాకలాపాలలో లోకానికి ఉపయోగపడేవి కొన్ని, లోకానికి ఏమీ ఉపయోగం లేనివి కొన్ని, తనకు మాత్రమే ప్రయోజనాన్ని కలిగించేవి కొన్ని ఉంటాయి. కాగా మరికొన్ని లోకానికి ఉపయోగం కలగకపోగా ప్రమాదాన్ని కలిగించేవి ఉంటాయి. మరికొన్ని తాత్కాలికంగా లోకానికి ప్రమాదాన్ని కలిగించేట్టుగా ఉన్నా చివరికి తనకు కూడా నష్టాన్నే కలిగించేవి, తన పతనానికి కారణమయ్యేవిగా ఉంటాయి. మానవుడి ప్రవర్తనలో ఇన్ని రకాల దశలు మనకు కనపడుతున్నాయి. ఈ కనపడుతున్న దశలన్నింటినీ పరిశీలించి వ్యాసమహర్షి మానవ జాతికి అనుగ్రహించిన మహేతిహాసం మహాభారతం. మహాభారతం వేదసారము అన్నారు పెద్దలు. అందుకని ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం 4 వేదాలుంటే ఈ 4 వేదాలలోని సారాన్ని కథారూపంగా లోకానికి తెలియచేసిన గ్రంథం కాబట్టి మహాభారతానికి 5వ వేదం, పంచమ వేదం అనే పేరు కూడా వచ్చింది. ప్రారంభంలో ఇది జయము అని, తర్వాత కొంచెం పెరిగిన తర్వాత భారతమైందని, మరింత పెరిగి మహాభారతమైందని, 1,25,000 శ్లోకాలతో ప్రపంచ వాంగ్మయంలోనే బృహత్తరమైన గ్రంథంగా మహాభారతం వచ్చిందని లోకంలో ఒక ప్రతీతి మనకి వినపడుతూ ఉంటుంది. ఒక్కసారి మనం వేద ధర్మాన్ని గురించి కూడా ఆలోచిద్దాం. ఈవేళ మహాభారతం ఎన్నో భాషల్లో, సంస్కృత భాషలో మహాభారతం వెలువడిన తర్వాత ఎన్నో భాషల్లో, దేశ భాషలో, అన్ని భాషల్లోనూ వచ్చింది. ఆంధ్ర భాషలో కూడా వచ్చింది. తెలుగులో మహాభారతం పుట్టింది రాజమహేంద్రవరంలో, గోదావరి తీరంలో. ఏ రాజమహేంద్రవరంలోనో గోదావరి తీరంలో ఒక్కసారి మనం నిలబడి ప్రవహిస్తున్న గోదావరి నది వంక చూస్తే, గోదావరి నది ముందుకు సాగుతూ ఉంటే మన ఆలోచన గోదావరి వెంట వెనక్కి సాగుతూ వెళితే ఎక్కడి నుంచి వచ్చింది గోదావరి?
ఇంకొక పోలవరం ప్రాజెక్టు కడితే కానీ ఈ గోదావరి నది ఉధృతాన్ని మనం ఆపడం సాధ్యం కాదు అనిపించేంత పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న ఈ గోదావరి నది ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడి నుంచి వస్తోంది అని రాజమహేంద్రవరం నుంచి మనం వెనక్కి ప్రయాణం చేస్తే పాపికొండలు, భద్రాచలం, మహారాష్ట్ర సీమలు, పడమటి కనుమలు, నాసికా త్రయంబకం. ఆ నాసికా త్రయంబకంలో సన్నని జాలుగా ప్రారంభమైన గోదావరి నది ఈనాడు ఇంత ఉధృతంగా రాజమహేంద్రవరం వరకు వచ్చి ముందుకు సాగుతోంది అని మనకు అర్థం అవుతుంది. అంటే ఈవేళ కనపడుతున్న ఈ గోదావరి నదికి మూలం నాసికా త్రయంబకం. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది అని, వెన్నెలవలె కృష్ణవేణి విహరిస్తోంది అని ఆరుద్ర మహాకవి ఓ చమత్కారమైన మాట చెప్పాడు. వేదంలా గోదావరి అని ఎందుకన్నాడంటే వేదానికి గోదావరికి ఏదో సంబంధం ఉందన్నమాట. ఏమిటా సంబంధం అని ఆలోచిస్తే మహాభారతం వేదవాంగ్మయము యొక్క సారం అని అనుకున్నాం. ఈ మహాభారతం తెలుగులో ఎక్కడ ఏ రాజమహేంద్రవరంలో పుట్టిందో అక్కడ ఉన్న గోదావరి వెనక్కి వెడితే నాసికా త్రయంబకం దాకా వెళ్ళినట్లే తెలుగు భారతం నుంచి వెనక్కి వెళితే కూడా ఒక నాసికా త్రయంబకం మనకు కనపడుతుంది. ఈ తెలుగు భారతం ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృత భారతం నుంచి వచ్చింది. సంస్కృత భారతాన్ని వేదవ్యాస మహర్షి రచన చేశారు. సంస్కృత భారతం ఎక్కడి నుంచి వచ్చింది? వేదాల సారంగా వచ్చింది. బాగానే ఉంది. వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వేదాలు ఎవరు రాశారు? వేదాలకు అపౌరుషేయము అని పేరు. అంటే మానవ మాత్రులు తీరి కూర్చుని ఇప్పుడు రాస్తున్న గ్రంథాల్లాగా రాసిన రచన కాదు వేదం అనేది. మహర్షులు తపస్సులు చేసినప్పుడు, తపస్సులు చేసిన మహర్షులకు మూసికొన్న కన్నులలో మనఃఫలకాల మీద దర్శనమిచ్చిన సన్నివేశాలు వేదం. అందుకే వేదానికి దర్శనం అని పేరు. వారు అంతర్ముఖులై ఉన్నప్పుడు, ధ్యానస్థితిలో ఉన్నప్పుడు వారి చెవులకు వినిపించిన దివ్యమైన పరమాత్మ యొక్క నాదం వేదం. అందుకే వేదానికి శృతి వినపడింది అని పేరు. అందువల్ల అది ఏ మానవ మాత్రుడి రచన కాదు. ఇది మేము చెప్తున్నాము ఈ వేదమంత్రాలని అని ఏ ఋషులు అనుకోలేదు. సాముదాయకమైన రచన, ఒక్క ఋషి రాసింది కాదు. ఈ ఏ మహర్షులు తపస్సులు చేశారో ఈ తపస్సులు చేసిన మహర్షుల పేర్లు వేరు, కానీ వాళ్ళ తీరు మాత్రం ఒకటే. అందరికీ ఒకటే లక్ష్యం. ఈ తపస్సు ద్వారా, తపస్సు అంటే మనస్సుని ఇంద్రియాలను ఏకాగ్రం చేయడం. తపస్సు ద్వారా మనస్సును ఇంద్రియాలను ఏకాగ్రం చేసి ఏమి సాధించాలని వాళ్ళు కోరుకున్నారు అంటే లోక కళ్యాణం సాధించాలి, విశ్వశ్రేయస్సును సాధించాలి, మానవులు మంచి మార్గంలో నడవడానికి కావలసిన దారిని మనం సూచన చేసే ప్రయత్నం చేయాలి అనేదే మహర్షులకు లక్ష్యం తప్ప వ్యక్తిగతమైన పరిమితమైన సంకుచితమైన ప్రయోజనాల జోలికి వెళ్ళిన వాళ్ళు కాదు వాళ్ళు. అందుకని ఈ మహత్తరమైన లక్ష్యంతో తపస్సు చేస్తున్న మహర్షులకు వినిపించింది వేదం, కనిపించింది వేదం. వినిపించింది కాబట్టి శృతి అన్నారు, కనిపించింది కాబట్టి దర్శనం అన్నారు. ఎక్కడ కనిపించింది? అదేమిటండి వాళ్ళు కళ్ళు మూసుకున్నారు కదా, కనిపించడం ఏమిటి అంటే ఏ కళ్ళు మూసుకుని వాళ్ళు ఏం చేశారు అని మనం ఆలోచిస్తే భగవద్గీతలో ఒక మాట మనకు వినపడుతుంది.
మానవుడు ధ్యానం చేసేటప్పుడు ఏం చేస్తాడు అని చెప్పే మాట. ధ్యానం చేయడం అంటే మనస్సును, బుద్ధిని పరమాత్మయందు నిలకడగా ఉంచటం. ఈ సృష్టికి మూలమైన ఒకే ఒక శక్తి ఉందని భావించి, గుర్తించి, విశ్వసించి ఆ విశ్వశక్తి ముందు తను తాను సమర్పణం చేసుకుని ఆ విశ్వశక్తిని గురించి మనస్సులో నిలుపుకునే ప్రయత్నం చేయటం ధి ఆనం ధ్యానం. బుద్ధి యందు ఆ రూపాన్ని నిలుపుకోవడం. ధ్యై చింతాయాం, ఆ దివ్యశక్తిని గురించి చింతన చేయడం, భావన చేయడం, తలచుకోవడం, స్మరించడం, ఆలోచించడం, ఇది ధ్యానం అంటే. ఈ ధ్యానం చేసేటప్పుడు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే అక్కడ మనస్సును ఏకాగ్రం చేసి దృష్టిని భ్రూమధ్యం మీద నిలపమన్నారు, నాసిక అగ్రం మీద నిలపమన్నారు. ఇది ధ్యానానికి సంబంధించిన విధానంగా భగవద్గీతలో 6వ అధ్యాయంలో ధ్యానయోగము లేక ఆత్మ సంయమ యోగము అనే పేరు కలిగిన అధ్యాయంలో అర్జునుడికి కృష్ణ పరమాత్మ ప్రబోధించిన సందేశం. అందువల్ల ధ్యానం చేసేటప్పుడు ఏం చేస్తాడు? నాసికాగ్రం మీద బుద్ధిని నిలుపుతాడు. సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. అక్కడ మనస్సు నిలిపి సంప్రేక్ష్య నాసికాగ్రం, నాసిక యొక్క అగ్రభాగాన్ని చూడాలి. నాసిక అంటే ముక్కు, ముక్కు యొక్క అగ్రభాగము అంటే అగ్రం అనే మాటకు సంస్కృతంలో ఈ చివరిది అగ్రమే, ఆ చివరిది అగ్రమే. కాబట్టి ముక్కు యొక్క చివరి భాగం అంటే కిందికి చూడడం కాదు, అరమోట్పు కన్నులతో ఆనంద పారవస్యాన్ని అనుభవిస్తూ ధ్యానం చేసే వ్యక్తికి కనుబొమల మధ్యస్థానంలో నాసిక ఇక్కడ ప్రారంభమవుతుంది కాబట్టి ఇది నాసికాగ్రం. ఈ నాసిక అగ్రంలో మూడవ కన్ను అంటే లోకాన్ని చూసే చర్మచక్షువులు రెండూ కాకుండా లోకేశ్వరుడు లోకం రూపంలో ఉన్నాడు అనే సత్యాన్ని దర్శించడానికి కావలసిన మూడవ కన్ను జ్ఞాన నేత్రం విప్పారుతుంది. అదే నాసిక పైన ఉన్న త్రియంబకం, మూడవ కన్ను. ఈ నాసికా త్రయంబకం దగ్గర పుట్టింది వేదనాదం. ఆ నాసికా త్రయంబకం దగ్గర పుట్టిన వేదనాదం సంస్కృత భారతమైంది, తెలుగు భారతంగా వచ్చింది. కాబట్టి భారతానికి మూలం వేదం, వేదానికి మూలం నాసికా త్రయంబకం. తెలుగు భారతం పుట్టిన రాజమహేంద్రవరంలో ఏ గోదావరి తీరంలో రాజమహేంద్రవరం మనకు కనపడుతుందో దానికి మూలమైన గోదావరికి జన్మస్థానం కూడా నాసికా త్రయంబకమే. అందుకే కాబోలు ఆధునిక కవి ఆరుద్ర గారు చమత్కారంగా వేదంలా గోదావరి అని ఉంటారు. అందువల్ల వేదానికి గోదావరికి ఒక సంబంధం, వేదానికి మహాభారతానికి ఒక సంబంధం కనపడుతుంది.
వేద వాంగ్మయమే మహాభారతంగా దిగివచ్చింది. నాసికా త్రయంబకం అంటే విచ్చుకున్న మూడవ కంటిలో జ్ఞాన నేత్రంలో ఏ మహత్తర సత్యాలను మహర్షులు దర్శించారో ఆ మహత్తర సత్యాలను కథారూపంగా వాళ్ళు మంత్రరూపంగా లోకానికి అందిస్తే ఆ మంత్ర సారాన్ని, ఆ వేద మంత్రాల సారాన్ని, ఆ ఉపనిషత్తులలో ఉన్న తత్వసారాన్ని కథలుగా గాథలుగా మలిచి లోకానికి అనుగ్రహించిన మహానుభావుడు వ్యాస మహర్షి. అందుకని వేదవ్యాస మహర్షి యొక్క ఆలోచన విధానం వల్ల మహాభారతం పుట్టింది. చాలా చిత్రంగా ఆయనకి వేదవ్యాసుడు అని పేరు వచ్చింది. అసలు ఆయన పరాశర మహర్షి కుమారుడు, అందువల్ల ఆయనకి పారాశర్యుడు అని పేరు. వ్యాసుల వారి తల్లి పేరు సత్యవతి, అందువల్ల ఆయనకి సాత్యవతేయుడు అని పేరు. ఆయన పుట్టి పుట్టగానే బదరీ వనానికి వెళ్ళిపోయాడు. కృష్ణద్వీపంలో పుట్టాడు ఆయన. కృష్ణద్వీపంలో పుట్టాడు కాబట్టి కృష్ణద్వైపాయనుడు అన్నారు. బదరీ వనంలో తపస్సు చేశాడు కాబట్టి బాదరాయణుడు అన్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. వేదవ్యాసుడు అనే పేరు ఏమిటండి అంటే, వ్యాస మహర్షి వేదాన్ని దర్శించిన తర్వాత వ్యాసుడికి ఏమనిపించిందంటే, ఇంతటి వేదాన్ని సామాన్యులు అందుకోలేరు కాబట్టి వేద సారాన్ని సంక్షిప్తంగా 555 సూత్రాలుగా మనం లోకానికి అందిస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసి ఒక సూత్ర రచన చేశాడు. 555 సూత్రాలు. ఈ 555 సూత్రాలు నేను చేశాను కాబట్టి వ్యాస సూత్రాలు అని పేరు పెట్టుకోలేదు ఆయన. అహంకారం మమకారం లేనివాడు, కీర్తి కాంక్ష లేనివాడు, నేను చేస్తున్నాను అనే భావన లేని మహానుభావుడు కాబట్టి అవి పరబ్రహ్మతత్వాన్ని లోకానికి తెలియచేసేవి కాబట్టి వాటికి బ్రహ్మసూత్రాలు అని పేరు పెట్టాడు. బ్రహ్మ అంటే త్రిమూర్తుల్లో మనకు కనిపించే బ్రహ్మదేవుడు, సరస్వతీదేవికి భర్తగా ఉన్న ఆ దైవం, ఏదో సత్యలోకంలో ఉండేవాడు, హంసవాహనం మీద విహరించేవాడు కాదు. నిజానికి పరబ్రహ్మ అంటే యథార్థమైన శక్తి స్వరూపం. కానీ లౌకికంగా మనం బ్రహ్మని బ్రహ్మదేవుడు అనుకున్నా కూడా బ్రహ్మసూత్రాలంటే బ్రహ్మ సృష్టికర్త అని మనకు ఒక మాట ఉంది. సూత్రం అంటే దారం, సృష్టికర్త నుంచి సృష్టికి అల్లుకున్న దారాలు. అంటే సృష్టికర్త ఈ సృష్టిని ఏ లక్ష్యంతో చేశాడో ఆ లక్ష్యానికి అనుగుణమైన సూత్రాలు అన్నమాట. మనం ఏ సూత్రాలను అనుసరించి జీవితంలో ప్రవర్తిస్తే ఆ వేద ధర్మానికి అనుగుణంగా మనం జీవించగలుగుతాం. తద్వారా మన ప్రవర్తన వల్ల లోకానికి క్షేమం కలుగుతుంది అనే సత్యాన్ని మనకు తెలియచేసే మహత్తరమైన అంశాలు బ్రహ్మసూత్రాలు. అంటే అవి ఆధ్యాత్మిక విషయాలు కదా అనిపిస్తుంది. ఆధ్యాత్మికత అంటే ఏం లేదు, లౌకికమైన జీవితాన్ని పద్ధతిగా నడుపుకోవడానికి కావలసిన విధానానికే ఆధ్యాత్మికత అని పేరు. జీవితంలో ధర్మబద్ధంగాను, లోకానికి ఉపయోగం కలిగే విధంగాను, మన నుంచి ఏ తప్పు జరగకుండాను, వీలైతే ఎదుటివారికి ఉపకారం కలిగే విధంగాను ప్రవర్తించడానికి ఏ విషయాలు మానవుడు తెలుసుకుంటాడో ఆ విషయాలను ఆధ్యాత్మిక సత్యాలు అన్నారు. ఈ మహత్తర సత్యం వేదాల్లో దాగి ఉంది కాబట్టి దీన్ని మహాభారతంగా తీసుకురావాలి అని వ్యాసుల వారు భావించారు. ఆ భారతంగా తీసుకురావడానికి ముందు ఆయన చేసిన పని ఏమిటంటే వేదం మొత్తాన్ని అధ్యయనం చేశారు. వ్యాస మహర్షి వచ్చే కాలం నాటికే వేదం అంతా 4 వేదాలు, ఋగ్యజు సామ అథర్వణ వేదాలు, ఒక్కొక్క వేదంలో ఉన్న సంహిత అనే పేరుతో ఉన్న ప్రార్థనలు, మరి బ్రాహ్మణము అనే పేరుతో ఉన్న యజ్ఞ సంబంధమైన విశేషాలు, ఇలా ఆరణ్యకం, ఉపనిషత్తు అనే పేరుతో ఉండే ఆధ్యాత్మిక చింతనకు, ధ్యానానికి, జ్ఞానానికి సంబంధించిన అంశాలు కలగాపులగంగా కలిసిపోయి ఆ మంత్రాలు ఏది ఏమిటో తెలుసుకోకుండా చిక్కుపడిన నూలు రాశి వలె ఉన్నాయట. వ్యాసుల వారు చాలా జాగ్రత్తగా అన్ని మంత్రాలను అధ్యయనం చేసి, సమస్త వేదాన్ని అధ్యయనం చేసి, ఇదిగో ఇది బ్రాహ్మణము, ఇదిగో ఇది ఉపనిషత్తు, ఇది ఆరణ్యకం, ఇది సంహిత అని విభాగం చేశారు. ఇది ఋగ్వేదం, ఇది యజుర్వేదం, ఇది సామవేదం, ఇది అథర్వణ వేదం. ఈ ఋగ్వేదంలో ఈ మంత్రం తర్వాత ఈ మంత్రం ఉంది, ఈ మంత్రం తర్వాత ఈ మంత్రం ఉంది, ఈ అధ్యాయం తర్వాత ఈ అధ్యాయం, ఇలా వేదం మొత్తాన్ని విభాగం చేసి వేద విభాగం చేసిన మహానుభావుడు. అందుకే సూత మహర్షి ఒక మాట అంటాడు, వేద విభాగ వినిర్ణయ నిపుణత సముల్లాసుండైన వ్యాసుండు అని పోతన్న గారు ఓ మాట అనిపించారు సూత మహర్షి చేత భాగవతంలో. ఆ వేదవ్యాస మహర్షి చేసిన పని అంతటిది. అంతటి పని చేశాడు కాబట్టి ఆయన వేదవ్యాసుడు అయ్యాడు. ఎప్పుడైతే బ్రహ్మసూత్ర రచన కోసం వేదం మొత్తాన్ని అధ్యయనం చేసి విభాగం చేసి వేదవ్యాసుడు అయ్యాడో ఆ వేద సారమంతా ఆయనకు అవగాహనకు వచ్చింది. ఈ వేద సారాన్ని కథగా చెప్పాలి మహాభారతంగా. మహాభారతంగా ఎందుకు చెప్పాలి అంటే, మహాభారతం మానవ జీవితానికి ఒక మణిదర్పణం. మానవుడు నిత్య జీవితంలో అన్ని సన్నివేశాలలో తను రాజైనా, ప్రభువైనా, పురుషుడైనా, స్త్రీ అయినా, ఏ స్థాయిలో ఉన్నా ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తనను బట్టి మాత్రమే ఆ వ్యక్తి గౌరవం కానీ, హోదాని బట్టి కానీ, పుట్టుకను బట్టి కానీ, విద్యను బట్టి కానీ, మరొకదాన్ని బట్టి కానీ రాదు సుమా. గౌరవం మాత్రమే కాదు, జన్మకు సార్థకత కూడా సత్ప్రవర్తన వల్ల మాత్రమే వస్తుంది. అందుకని సత్ప్రవర్తన అంటే ఏమిటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ సత్ప్రవర్తన కలిగి ఆచరించిన వాళ్ళ జీవన వైఖరి ఎలా ఉంది, సత్ప్రవర్తన జోలికి పోక స్వార్థంతో దురహంకారంతో ప్రవర్తించిన వాళ్ళ కథలు ఎలా సాగాయి, వాళ్ళు అలా ఎందుకు ప్రవర్తించారు అనే విషయాలన్నీ వ్యాసుడు బాగా ఆలోచించాడు. ఆలోచించి ఈ కథని లోకానికి చెప్పాలి. అయితే వ్యాస మహర్షికి ఒక నిష్ఠ ఉన్నది. ఏమిటి ఆ నిష్ఠ అంటే, సత్యమే చెప్పాలి తప్ప అసత్యం చెప్పకూడదు, కల్పిత కథ చెప్పకూడదు, జరిగిన కథ జరిగినట్లు చెప్పాలి. మరి జరిగిన కథ తనకు ఎలా తెలుస్తుంది? ఇతరుల కథ తనకు తెలిసే అవకాశం లేదు. అందుకని తన కుటుంబానికి సంబంధించిన తనకు మనుమళ్ళు అయ్యే పాండవుల కౌరవుల ప్రవర్తనలను పరిశీలించి వాళ్ళ కథలను లోకానికి చూపించాడు. వేదధర్మాన్ని గౌరవించి గుర్తించి అర్థం చేసుకుని వేదధర్మానికి అనుగుణంగా ప్రవర్తించిన వాళ్ళు పాండవులు. వేదధర్మాన్ని నిర్లక్ష్యం చేసి స్వార్థంతో దురహంకారంతో ప్రవర్తించిన వాళ్ళు కౌరవులు. ఈ సత్ప్రవర్తన కలిగిన పాండవులకు ఏ ఫలితం వచ్చింది, దుష్ప్రవర్తనతో ఉన్న కౌరవులకు ఏ ఫలితం వచ్చింది? ఇదిగో ఇలా ప్రవర్తించండి, ఇలా ప్రవర్తించకండి, ఇది వేదం చూపించిన మార్గం అని లోకానికి మహాభారత కథ ద్వారా, జరిగిన కథ ద్వారా తెలియజేద్దాం అనుకున్నాడు. ఇది జరిగింది.
కాబట్టి ఇది ఇలా జరిగింది కదా, ఇతడు ఇలా ప్రవర్తించాడు కదా, అతడు ఇలా ఆవేశపడ్డాడు కదా, ఇతడు ఇలా ప్రలోభపడ్డాడు కదా, ఇతడు ఇలా భయపడ్డాడు కదా, అతడు ఇలా ఆశపడ్డాడు కదా, ఈమె ఇలా అనుకుంది కదా అని ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్తున్నాడు. అందుకని ఇతి హ ఆస, ఇది ఇలా జరిగింది కదా, అందుకని మహాభారతానికి ఇతిహాసం అని పేరు వచ్చింది. ఇది చాలా పెద్దది కాబట్టి, 1,25,000 శ్లోకాలతో ఉన్నది కాబట్టి, ఇంత బృహత్ గ్రంథం ప్రపంచ వాంగ్మయంలో మరొకటి లేదు కాబట్టి మహేతిహాసం అన్నారు. మహాభారత మహేతిహాసం అనే పేరు దానికి వచ్చింది. ఈ గ్రంథంలో వ్యాసుల వారు మానవ మనస్తత్వాన్ని ఎలా పరిశీలించారు అని ఆలోచిస్తే ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. ఒక పున్నమి నాటి రాత్రి పండు వెన్నెలలో ఒకడు ఒక కోనేటి ఒడ్డున నిలబడ్డాడు. చక్కని పండు వెన్నెల కాస్తోంది. ఎక్కడ మబ్బు తునక మత్సు తునకగానైనా లేదు. ఆ ఆకాశంలోని వెన్నెలంతా భూమి మీద పరచుకుందా అన్నట్టుంది. ఆ కోనేటి నీటి ఉపరితలం మీద హాయిగా ఆ వెన్నెల కనపడుతోంది. ఆ కోనేటి నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. ఎక్కడ నాచు పాచి మురికి లేదు, అలలు లేవు. అందుకని ఆ కోనేటి నీరు చాలా స్వచ్ఛంగా కనపడుతోంది. దాని అడుగున ఏముందో కూడా కనిపిస్తుంది. ఆకాశంలో ఉన్న చంద్రుడు నక్షత్రాలు యథాతథంగా కోనేటి నీటి ఉపరితలం మీద దర్శనమిస్తూ ఉన్నాయి. ఇలాంటి సన్నివేశంలో ఈ దృశ్యాన్ని చూసి పారవశ్యంతో ఆనందిస్తూ ఒకడున్నాడు. వెనుక నుంచి ఓ చిన్న కుర్రవాడు వచ్చి ఓ చిన్న గొలకరాయి కోనేటిలోకి విసిరాడు. వెంటనే వలయాలు వలయాలుగా ఏర్పడి కోనేటి నీటి ఉపరితలం చెదిరిపోయింది. ఇప్పుడు అట్టనున్న వస్తువు కనిపించదు సరిగదా, పైన ఉన్న చంద్రుడు నక్షత్రాలు ఇంతకుముందు ఆ కోనేటి నీటి ఉపరితలం మీద యథార్థంగా ఎలా ప్రతిబింబించాయో ఆ సన్నివేశం పోయి చంద్రుడు ముక్కలు ముక్కలుగా విడిపోయినట్టు, చుక్కలు తెగి నేల రాలి పడుతున్నట్లు కోనేటి నీటి ఉపరితలం మీద కనిపిస్తోంది. తల పైకెత్తి చూస్తే చంద్రుడు అలాగే ఉన్నాడు, ముక్కలుగా విడిపోలేదు. చుక్కలు అలాగే ఉన్నాయి, తెగి నేల రాలి పడడం లేదు. కానీ లేనిది ఉన్నట్లుగా ఎందుకు కనిపిస్తోంది? కోనేటి నీటి ఉపరితలం కదిలిపోయింది కాబట్టి. ఈ కదిలిపోయిన చెదిరిపోయిన సరస్సు మానవుడి మనస్సు. మానవుడి మనస్సు అభిప్రాయాల ఆశల అలల తాకిడికి చెదిరిపోతే, కదిలిపోతే ఆ మానవుడు సత్యాన్ని దర్శించలేడు. సత్యమేదో దర్శించి అది తెలుసుకుని తాను దాని ప్రకారం బ్రతకాలి అని అనుకోవడానికి బదులు తనకు తోచిందే చేసి నేను చేసిందే ధర్మం అని బుకాయించడానికి ప్రయత్నిస్తాడు, అహంకరిస్తాడు, సాటి వారిని బాధిస్తాడు. ఇలా రెండు రకాలైన మానవులు ఉన్నారు సుమా. చెదరకుండా ఉన్న మనఃకాసారము సత్య దర్శనం ఎలా చేస్తుంది? చెదిరిపోయిన మనస్సు సత్యాన్ని గుర్తించలేక, సత్యాన్ని గుర్తించలేకపోతే ధర్మాన్ని పాటించలేక, పాటించక, మనస్సు పాటించనివ్వక ఉండే స్థితి ఏ దుష్పరిణామాలకు దారితీస్తుంది? ఇవన్నీ మనస్సులో భావన చేసి తన బిడ్డలైన కౌరవుల పాండవుల కథను మహాభారతం పేరుతో గ్రంథస్థం చేసి అక్షరబద్ధం చేసి వేద సారంగా మానవాళికి అనుగ్రహించాడు. కాబట్టి మహాభారతం ఒక విధంగా మానవ జీవితానికి వ్యాఖ్యానం. మహాభారతం మానవ జీవితానికి మణిదర్పణం. కాబట్టి ఆ మణిదర్పణంలో చూసి మానవ జీవితానికి సంబంధించిన ప్రతిబింబాలు మహాభారత పాత్రల ప్రవర్తనలలో, సన్నివేశాలలో, ఆలోచనలలో ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేయడమే ఈ కార్యక్రమం యొక్క పరమ లక్ష్యం. రెండవ భాగం నుంచి ఆ విశేషాలను మనం పరిశీలిద్దామని తెలియచేస్తూ అందరికీ నమస్కరిస్తూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళం.